Hi, hello, నమస్కారం. మన telugu tech స్వాగతం. నా పేరు saida. ఈ వీడియోలో మనం cancel cheque గురించి చెప్పుకోబోతున్నాం. అసలు ఈ cancel cheque అంటే ఏమిటి, cancel cheque ఎలా చేయొచ్చు, అలాగే ఈ క్యాన్సిల్ చెక్ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తారనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మీరు mana telugu tech ఛానల్ని Subscribe చేయండి. సో mana telugu tech channel subscribe చేయడం వల్ల ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం కాబట్టి, సో ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్గా అందుతూ ఉంటాయి కాబట్టి mana telugu tech ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ క్యాన్సిలేషన్ చెక్ అంటే ఏమిటి? ప్రతి ఒక్కళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఉంటాయి. సో చాలా రకాల బ్యాంక్స్ అనేవి మనకి అవైలబుల్లో ఉన్నాయి. అయితే ప్రతి బ్యాంక్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెక్స్ అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ చెక్స్లో నార్మల్గా మనకి ఏ ఏ డీటెయిల్స్ ఉంటాయి ఏందని ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు నా దగ్గర State Bank of India cheque అనేది ఉంది. ఈ చెక్లో ఏ ఏ డీటెయిల్స్ ఉన్నాయి ఏంటో ఒకసారి పరిశీలిస్తే, బ్యాంక్ సంబంధించిన నేము, అలాగే బ్యాంక్ యొక్క డీటెయిల్స్, అలాగే దాంతోపాటు ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా దీంట్లో ఉంటుంది. అదేవిధంగా దీంట్లో డేట్ అనేది కూడా, డేట్, మంత్, ఇయర్ని కూడా మనం మెన్షన్ చేస్తాం. అదేవిధంగా ఎవరికైతే మనం పే చేస్తామో వాళ్ళ నేమ్ని ఇక్కడ రాయడం జరుగుతుంది. అదేవిధంగా సో మనం ఎంతైతే వాళ్ళకి పేమెంట్ చేస్తామో అది మనం అక్షరాలు ఇక్కడ రాయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ అంకెల్లో మనం వేయాలి. అలాగే మన యొక్క అకౌంట్ నెంబర్ని కూడా ఇక్కడ రాయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఆథరైజ్డ్ సిగ్నేచర్ అనేది చేయాలి. సిగ్నేచర్ చేసిన తర్వాత ఈ చెక్ అనేది వ్యాలిడ్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం cancel cheque గురించి చెప్పుకోబోతున్నాం. ఈ cancel cheque అంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ చెక్ ఉందో దీంట్లో ఎలాంటి డీటెయిల్స్ అనేవి రాయకూడదు. సో రాయకుండానే మనం జస్ట్ ఒక టూ లైన్స్ కొట్టేసేసి దాని మధ్యలో క్యాన్సిల్ అని రాస్తే సరిపోతుంది. దీంట్లో మీకు ఒక శాంపిల్ చెక్ చూపిస్తాను. ఎలాగైతే మనం చెక్ని క్యాన్సిల్ చేయాలో ఒకసారి చూపిస్తాను. సో ఇది చూడండి, ఇక్కడ మనకి ఒక చెక్ ఉంది, అది క్యాన్సిల్ చేసి పెట్టడం జరిగింది. సో ఇక్కడ చూడండి, దీంట్లో మనం ఎలాంటి డీటెయిల్స్ అనేవి రాయలేదు. సో రాయకుండానే చూడండి ఒక టూ లైన్స్ వేసి దాని మధ్యలో క్యాన్సిల్ అని రాసాము. సో తద్వారా ఈ చెక్ అనేది క్యాన్సిల్ అనేది అయిపోయింది. ఈ చెక్ అనేది యాక్చువల్గా దేనికి యూజ్ చేస్తామంటే, మనకి ఎవరైనా ఏ కంపెనీ అయినా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే ఈ క్యాన్సిలేషన్ చెక్ అనేది వాళ్ళు అడుగుతారు. మనం ఈ క్యాన్సిల్ చెక్ని ఇస్తే వాళ్ళు ఈ చెక్లో ఉన్న డీటెయిల్స్ని బట్టి వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే bank details, I F S C code, account number, name ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు దీన్ని వెరిఫికేషన్ చేసుకొని అకౌంట్ని అమౌంట్ వేయడం జరుగుతుంది. ఎలాగైతే పాస్బుక్ యొక్క ఫ్రంట్ పేజ్ని స్కాన్ చేయడం వల్ల అందులో ఉన్న డీటెయిల్స్ ద్వారా కూడా మనకి అమౌంట్ అనేది ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా చెక్ మీద క్యాన్సిల్ అని రాసి ఇవ్వడం వల్ల దాంట్లో ఉన్న డీటెయిల్స్ని బట్టి వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని ఆ అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సిఎస్సిలో రిజిస్ట్రేషన్ అలాగే రిజిస్ట్రేషన్ చేసే టైంలో ఈ cancel cheque అడగడం వల్ల చాలామంది విఎల్ఈస్ cancel cheque అంటే ఏమిటి, ఎవరైనా ఇస్తారా, ఎలా చేయాలి, ఎక్కడ తీసుకోవాలని చాలా క్వశ్చన్స్ అనేవి మమ్మల్ని అడగడం జరిగింది. సో వారి కోసమని ఈ యొక్క వీడియో అనేది క్రియేట్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో cancel cheque మనకి ఎవరు ఎవరు అది మనమే క్రియేట్ చేసుకొని డైరెక్ట్గా అప్లోడ్ చేయాలి. ఏం లేదండి, మన దగ్గర ఉన్న చెక్లో ఒక చెక్ తీసుకొని దాంట్లో డైరెక్ట్గా క్యాన్సిల్ అని రాసేసి టూ లైన్స్ కొట్టేసి మనం అప్లోడ్ చేస్తే సరిపోతుంది. దాని ద్వారా ఆ యొక్క రీ రిజిస్ట్రేషన్ అలాగే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు cancel cheque గురించి డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోసే మరెన్నో మీకు మేము చేయబోతున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.